హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food ఛానల్లో వచ్చేసి udu gongura pachadi చేసుకున్నాము. గోంగూర తీసుకున్నా. గోంగూర వచ్చేసి శుభ్రంగా తీసేసుకొని కడిగేసుకున్నాను అనమాట. ఇసుక ఉంటుంది కాబట్టి నీట్గా చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కడుక్కుంటే ఇంకా మంచిది. తర్వాత ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి, ఆయిల్ పోపు వేసుకోవడానికి. తర్వాత పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఏంటంటే నేను గోంగూర ఎంత తీసుకున్నానో దాని క్వాంటిటీకి ఈక్వల్గా తీసుకున్నా. టమాటో 2, చింతపండు కొద్దిగా, ఉల్లిపాయ 1, తర్వాత జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ కొద్ది కొద్దిగా, తర్వాత పసుపు, తగినంత సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆయిల్ వచ్చేసి పోపు వేసుకోవడానికి ప్లస్ వేపుకోవడానికి అనమాట. కొద్దిగా పల్లీలు వేసుకున్నాం, తగినన్ని వాటర్ వేసేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేది మీ ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం కట్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత గోంగూర వేద్దాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. చూసారా, ఫస్ట్ గోంగూర చూసేసరికి నిండుగా అనిపించింది. ఇప్పుడు మగ్గిపోయేసరికి తక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటో ఉంది కదా, అది కూడా వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేద్దాం.
చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే హాఫ్ ఉల్లిపాయ, తర్వాత పసుపు ఇప్పుడు వేసేద్దాం. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసేసి కొద్దిగా వాటర్ వేసేద్దాం. ఇప్పుడు చింతపండు ఇట్లా పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసేద్దాం. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ పాటు క్యాప్ పెట్టేద్దాం. ఆలోపు ఏంటంటే మిక్సీ పట్టేసుకున్నాము. పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్, ఇది కలిపేసి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. పల్లీలు కూడా ఏంటంటే వేపుకొని పొట్టు తీసుకొని వచ్చినాం అనమాట. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు వీటిని ఏంటంటే చల్లారి పెట్టేసుకుందాము. ఆలోపు ఏంటంటే టమాటా ఉంది కదా, టమాటాను ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వచ్చేసి మనం వేపుకున్న టమాటో తర్వాత పచ్చిమిర్చి ఇందులో వేసేద్దాం. ఇలాగ తీసేసి వేసేసుకుందాం మొత్తం. సరే, ఇందులో వేపుకున్న అంటే బాయిల్ చేసుకున్న పచ్చిమిర్చి టమాటో వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కొంచెం మిక్సీ పట్టేద్దాం. తర్వాత గోంగూర కూడా వేసేద్దాం. గోంగూర ఏంటంటే ఫైన్ పేస్ట్ లాగా ఉండొద్దు, కచ్చా పచ్చాగా ఉండాలన్నమాట. చూసారా, ఇలాగనమాట. ఇప్పుడు గోంగూర ఉంది కదా, ఇది కూడా కొంచెం వేసి పలుసులాగా అనేద్దాం. దీనికి పోపేసేద్దాం.
ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేద్దాం. తర్వాత ఉల్లిపాయ వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే పచ్చడిలోకి వేసేద్దాం. ఉల్లిపాయ అనేది ఎక్కువ ఫ్రై అవ్వద్దు. ఫ్రై అవ్వకుండా ఇలా ఉంటేనే, హాఫ్ ఫ్రై అయిపోయి ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలాగా హాఫ్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది పాడవదు అనమాట. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాం. చూసారా, డిసౌట్ కూడా చేసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఐరన్ చాలా ఉంటుంది అనమాట. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి రైస్లో అంటే వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. ఇంకోటి మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ కోసం అనమాట. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.